విషయంలో మానవుడు ప్రయాసపడి తెలుసుకుంటా ఉన్నాడు, కానీ ప్రభు విషయంలో తెలుసుకోలేకపోతా ఉన్నాం. మరి యేసుక్రీస్తు పరలోకం విడిచి లోకానికి వచ్చి ఈ భూలోకానికి ఎందుకు రావాల్సి వచ్చింది, ఎందుకు మరణించవలసి వచ్చింది, ఎందుకు తిరిగి లేచినాడు, ఎందుకు తిరిగి రానైన ప్రభు అయినాడని మనం తెలుసుకుందాం. మొదటి థెస్సలొనీక పత్రిక 5వ అధ్యాయం లేఖనం అంటుంది, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు మృతి పొంది తిరిగి లేచినని లేఖనము సెలవిస్తా ఉన్నది. మన పాపముల నిమిత్తమై, పాపం వల్ల వచ్చు జీతం మరణము కాబట్టి రోగాలకేమో మందులు మింగుతా ఉన్నారు, పాపానికి మందులు లేవు, యేసు ప్రభు రక్తం అవసరమై ఉన్నది. కాబట్టి పాపం వల్ల వచ్చు జీతము మరణము, ఆ మరణము తప్పించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. మరి ఎందుకు తిరిగి లేచినాడంటే మన యొక్క మరణము తప్పించుటకు తిరిగి లేచినాడు, మరణపు ముళ్ళును విరిచినాడు. ప్రభుని విశ్వసించిన ప్రతి వ్యక్తి మరణించినను తిరిగి లేస్తాడని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. తిరిగి ఎందుకు రానై ఉన్నాడు ప్రభు అంటే, ఈ భూమి ఆకాశములో ఎప్పటికీ శాశ్వతమైనవి కాదు. ప్రభు రెండో రాకడ కూడా ఉన్నది. అప్పుడు నమ్మిన ప్రతి వ్యక్తి కూడా, విశ్వసించిన వారందరూ కూడా ఎత్తబడతారు, లేపబడతారు, ప్రభు యొక్క పరలోక రాజ్యములో ఉంటారు. అందుకనే ప్రభు ఈ లోకానికి వచ్చి మరణించి తిరిగి లేచి తిరిగి రానయున్న ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి సహోదరుడా సహోదరి, రోగాలు జబ్బులు వస్తే ఆలోచించి ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలని ప్రాకులాడుతూ ఉన్నావు. పాపం పోవాలంటే నీకు ప్రభు రక్తము అవసరమై ఉన్నది కాబట్టి, పరలోక రాజ్యము చేరాలంటే ప్రభు అవసరమైనాడు కాబట్టి నువ్వు కూడా విశ్వసించి ప్రభుని నమ్మి నీ పాపాల నుంచి విముక్తి పొందమని ప్రభు పేరిట వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం.
ఇచ్చిండు దాకా.
ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తా.